రాష్ట్ర తెలుగు విద్యార్థి ఉపాధ్యక్షులు రాయపాటి అమృతరావు కార్యాలయంలో బాణాసంచా పేల్చి నాయకులు నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకులు నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన అనంతరం కేక్ కట్ చేసి కూటమి ప్రభుత్వ విజయాన్ని ఒక పండుగ వాతావరణంలో పలు కాలేజీల తెలుగు విద్యార్థి నాయకులతో జరుపుకున్నారు. ఈ సందర్భంగా తెలుగు విద్యార్థి రాష్ట్ర ఉపాధ్యక్షులు రాయపాటి అమృతరావు మాట్లాడుతూ, గత సంవత్సరం ఇదే రోజున మన రాష్ట్ర ప్రజలు రాజకీయ చీకటి నుండి వెలుగులోకి వచ్చిన రోజు, రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చిన రోజని తెలియజేశారు.
గత ఐదు సంవత్సరాలు రాక్షస పరిపాలన నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇదే రోజున రామరాజ్యం వచ్చిన రోజు. జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాల్లో తన పరిపాలన ఏ విధంగా ఉందంటే, నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ ఏ రకంగా అయితే పరిపాలిస్తూ ఉంటాడో అదే భావజాలాలు, అదే మనస్తత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా నార్త్ కొరియాలో కిమ్ గారి పరిపాలన మాదిరిగానే ఉండేది. జనాన్ని భయభ్రాంతులకు గురి చేయటం, రౌడీయిజం, విచ్చలవిడిగా గంజాయి దాచుకోవటం, దోచుకోవటం, ప్రభుత్వ వనరుల్ని భయంకరంగా లూటీ చేయటం, సాఫ్ట్వేర్ కంపెనీ ప్రతినిధులు మిగతా కంపెనీ ప్రతినిధులు ఎవరన్నా కంపెనీలు పెట్టడానికి వస్తే లంచాలు అడగటం, ఈ రాష్ట్రంలో సాఫ్ట్వేర్ కంపెనీలు తరిమి కొట్టడం, అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ఆమడ దూరాన్ని ఉంచటమే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యంగా గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలన జరిగింది. ఏదైతే ఈ రాష్ట్రంలో యువతని గంజాయికి బానిసలుగా జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేశారు అంటే అది అతని నాయకత్వం. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులే గంజాయి అమ్మే పరిస్థితికి దిగజారి వాళ్ళు పిచ్చి డబ్బుల కోసం, అంటే అన్యాయంగా అక్రమంగా సంపాదించే డబ్బులను పిచ్చి డబ్బులు అంటారు. ఆ టైప్ ఆఫ్ మనీ కోసం వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులే డబ్బులు సంపాదించే, గంజాయి అమ్ముకొని డబ్బులు సంపాదించిన పరిస్థితులు చూసాం. అలాంటి పరిస్థితి నుంచి ఇవాళ అటువంటి ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఎన్నికెళ్ళినటువంటి పరిస్థితి నుంచి రాష్ట్రంలో ఇవాళ.